ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత 7వ అధ్యాయంలోని 28వ శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో ఇచ్ఛా ద్వేషముల నుండి సుఖదుఖాది ద్వంద్వములు ప్రాదుర్భవిస్తున్నాయని, సమస్త ప్రాణులు కూడా పుట్టుకతోనే అజ్ఞానమును పొందుతున్నామని చెప్పి తెలియజేశారు. ఇక రాబోయే ఈ 28వ శ్లోకంలో భగవానుడు అజ్ఞానము నుండి ఎవరు విముక్తులవుతారో తెలుపుతున్నారు. ఏషాం త్వంతగతం పాపం జనానాం పుణ్యకర్మణాం తే ద్వంద్వమోహ నిర్ముక్తా భజంతే మాం దృఢవ్రతాః. పుణ్యకర్మణాం పుణ్యకర్మలు చేయు ఏషాం జనానాం ఏ జనుల యొక్క పాపంతు పాపమైతే అంతగతం నాశమును పొందినదో తే అట్టివారు ద్వంద్వ మోహ నిర్ముక్త ద్వంద్వ రూపమగు అజ్ఞానము నుండి విడిబడిన వారై దృఢవ్రతాః చలింపని నియమనిష్టలు గలవారై మాం నన్ను భజంతే సేవించుచున్నారు. పుణ్యకార్య తత్పరులకు ఏ జనుల యొక్క పాపము నశించిపోయినదో అట్టి వారు ద్వంద్వరూపముకు అజ్ఞానము నుండి విడువబడిన వారై దృఢవ్రతులై నన్ను సేవించుచున్నారు. పరమాత్మను దృఢవ్రతులై సేవించిన వారికి బంధ విముక్తి లభించును. కాబట్టి ఏ అనేకులు దైవ సాక్షాత్కారమునకై పెక్కు వ్రతములు నియమములు శీలించుచుందురు. మౌన వ్రతము, ఉపవాస వ్రతము, బ్రహ్మచర్య వ్రతము, స్వాధ్యాయ వ్రతము మున్నగు వాని ఆచరించుదురు. కానీ వాని యందు పెక్కురికి దృఢత్వము ఏర్పడటలేదు. దాని కారణమేమియో భగవాన్ ఇక్కడ మనకు స్పష్టంగా తెలుపుతున్నారు. అనేక జన్మాయుధ పాపమే దానికి కారణమని చెప్పి కూడా తెలియజేస్తున్నారు. సాయిరామ్. జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీకృష్ణ. జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి. ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.